కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, తెలుగు జాతి వైభవాన్ని ప్రపంచానికి చాటిన సుప్రసిద్ధ నటులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి మహోత్సవ వేడుకలను కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, జాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య మరియు జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటే వెండి తెరకు వేల్పుగా, అలాగే రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత సకల జనుల సమో సమానత్వాన్ని, ఉన్నతత్వాన్ని, అలాగే తెలుగు వారి యొక్క ఆత్మ గౌరవాన్ని అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతిని ఇనుమడింపజేసినటువంటి స్వర్గీయ శ్రీ ఎన్టీఆర్ గారి యొక్క చిత్రపటానికి గౌరవ కమిషనర్ గారు, సిఓ సేఫ్టీ గారు, టూరిజం డిపార్ట్మెంట్ మేడం గారు అందరూ కలిసి నివాళులు అర్పిస్తున్నారు. జోహార్ ఎన్టీఆర్! ఇంకా బిగ్ జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! మా తెలుగు తెలుగు గీతంలో సిద్ధంగా ఉండవలసిందిగా అరుణశ్రీ గారు సంగీతం.
నందమూరి తారక రామారావు గారు. ఆ నైపుణ్యాన్ని బట్టే ఆయన ఏ పాత్ర చేసినా పరకాయ ప్రవేశం చేసినట్టు దానిలో జీవించి చూపించగలిగారు. అందుకే ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడై కాగలిగారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో భాషల్లో ఎన్నో రకాల నటులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ మించి ప్రసిద్ధి చెందగలిగినటువంటి స్థాయికి వెళ్ళగలిగినటువంటి వారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు.
అలా ఈవినింగ్ దాకా ఉండి అలా చేయడం అనేది ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో మనం ఒకసారి గమనించండి. అంటే ఒక పాత్ర మనకి స్క్రీన్ మీద కనిపించడం డెఫినెట్ గా మనం ఆ దీంట్లో వెళ్ళిపోతాం కానీ, బట్ అక్కడ హార్డ్ వర్క్ బ్యాక్ గ్రౌండ్ లో ఎంత హార్డ్ వర్క్ చేస్తుంటారు, అదే రకంగా డైరెక్షన్ ఎలా చేశారు, ప్రొడక్షన్ ఎలా చేశారు అనేది డెఫినెట్ గా ఆయన డెడికేషన్, హార్డ్ వర్క్ ఒక ఎగ్జాంపుల్. సో ఇది ఈ హార్డ్ వర్క్ డెడికేషన్ అది ఎంప్లాయీస్ కావచ్చు, పిల్లలు స్టూడెంట్స్ కావచ్చు, మనం కూడా పేరెంట్స్ కూడా ఎవరైనా కావచ్చు, అందరూ కూడా ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోవాలి. ఇది పక్కన పెడితే ఒక సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా మనకి రామనాయుడు గారు స్పీచ్ లో చెప్పారు, ఒక విలేకరు అడిగారు, ఇప్పుడు మీకు.
వారికి మరొకసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు. అలాగే చిన్న వారికి జ్ఞాపికలతో జిల్లా కలెక్టర్ గారు, జేసీ మేడం గారు, పెద్దలందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. మహమ్మద్ మియా గారు.
సో పంతొమ్మిది వందల ఇరవై మూడులో మే నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఈ రోజున నిమ్మకూరు గ్రామంలో ఆయన జన్మించడం జరిగింది. సో నిజంగా ఒక విధంగా నాకు అటాచ్మెంట్ ఏంటంటే, నేను సెకండ్ పోస్టింగ్ గుడివాడ ఆర్టీఓగా చేశాను. గుడివాడ ఆర్టీఓగా ఉన్నప్పుడు నిమ్మకూరు ఆ జ్యూరిడిక్షన్లో ఉండింది. సో మచిలీపట్నం దగ్గరగా ఉంటుంది నిమ్మకూరు. సో చిన్న విలేజ్. ఆ విలేజ్ నేను టూ టైమ్స్ విజిట్ చేయడం కూడా జరిగింది. సో నిమ్మకూరులో జన్మించినటువంటి ఆయన ఒక సాధారణ కుటుంబంలో జన్మించినటువంటి ఆయన సినిమా రంగంలో ఆ విధంగా ఆ టైంలో మద్రాసుకు వెళ్ళి ఒక తెలుగు వాడిగా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో అంత పెద్ద మహానటుడిగా ఆయన ఎదగడం, అక్కడి నుంచి మళ్ళీ రాజకీయంగా ఒక స్టెప్ వేసిన తర్వాత రాజకీయంలోకి అక్కడ కూడా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావడం. సో ఇది ఒక విధంగా చూస్తే లైఫ్ లైఫ్ చూస్తే డెఫినెట్గా అందరికీ కూడా ఒక స్ఫూర్తి, అందరికీ ఒక స్ఫూర్తి. అంటే చదువుకునే టైంలో ఎలా ఉండాలి, ఏదైనా సాధించాలంటే ఎలా ఎలా మనం దాన్ని సాధించడానికి ఎలా మనం ప్రయత్నించాలి. సో అలాగే ప్రతిభ ఉంటే అవకాశం ఆటోమేటిక్గా మీ దగ్గరకు వచ్చేస్తుంది అనే దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ గారి జీవితం. సో మీరందరూ ఆల్మోస్ట్ ఉన్నటువంటి ఏజ్ గ్రూప్ థర్టీ ఫార్టీ ఫిఫ్టీలో ఉండింటారు. మీకు అందరికీ ఆయన ఎర్లీ లైఫ్, చైల్డ్హుడ్ అంతగా తెలి తెలిసినా తెలియకపోయినా, బట్ మన సినిమా రంగంలో ఆయన చేసినటువంటి పాత్రలు కావచ్చు, ఆయన ఒక విధంగా ఆయన సినిమాలు ఒక విధంగా లెసన్స్ మనందరికీ కూడా. అలా ఈవినింగ్ దాకా ఉండి అలా చేయడం అనేది ఎంత హార్డ్ వర్క్ చేస్తుందో మనం ఒకసారి గమనించండి. అంటే ఒక పాత్ర మనకి స్క్రీన్ మీద కనిపించినప్పుడు డెఫినెట్గా మనం ఆ దీంట్లో వెళ్ళిపోతాం, కానీ బట్ అక్కడ హార్డ్ వర్క్ బ్యాక్ గ్రౌండ్లో ఎంత హార్డ్ వర్క్ చేస్తుంటారు, అదే డైరెక్షన్ ఎలా చేశారు, ప్రొడక్షన్ ఎలా చేశారు అనేది డెఫినెట్గా ఆయన డెడికేషన్, హార్డ్ వర్క్ ఒక ఎగ్జాంపుల్. సో ఇది ఈ హార్డ్ వర్క్ డెడికేషన్ అది ఎంప్లాయీస్ కావచ్చు, పిల్లలు స్టూడెంట్స్ కావచ్చు, మనం కూడా పేరెంట్స్ కూడా ఎవరైనా కావచ్చు, అందరూ కూడా ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. ఇది పక్కన పెడితే ఒక సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా మనకి రామయ్య గారి గారు స్పీచ్లో చెప్పారు, ఒక విలేకరు అడిగారు, ఇప్పుడు మీకు.